హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఇప్పుడు మనం ఈకో పార్క్లో సెవెన్ వండర్స్ రెప్లికాస్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇది ప్రపంచంలోని అద్భుతాలను ఒకే చోట చూడగలిగే ఒక ప్రత్యేకమైన ప్రదేశం. ఇక్కడ మనకు seven wonders of the world replicas ఉన్నాయి. అవి చూడడం ఒక నిజమైన వరల్డ్ టూర్ లాంటిది. అయితే ముందుగా ఒక్కొక్క అద్భుతాన్ని దగ్గరగా చూద్దాం. Taj Mahal. ఇది మన దేశానికే గర్వకారణమైన Taj Mahal రెప్లికా. ప్రేమకు ప్రతీకగా నిలిచిన Taj Mahalను మొఘల్ చక్రవర్తి షాజహాన్ తన భార్య ముంతాజ్ జ్ఞాపకార్థం నిర్మించాడు. ఈ ఇకో పార్క్లో ఉన్న రెప్లికా కూడా చాలా అందంగా, శుభ్రంగా డిజైన్ చేశారు. ఇక్కడ నిల్చుంటే మనకు నిజంగానే ఆగ్రాలో ఉన్నట్టు ఫీల్ వస్తుంది. ఫ్యామిలీ ఫోటోలు, కపుల్ వీడియోలు, బ్లాగ్స్కి ఇది best spot. Great Wall of China. ఇప్పుడు మనం చూస్తున్నది Great Wall of China replica. ఇది ప్రపంచంలోనే అతి పొడవైన వాల్గా ప్రసిద్ధి. చైనాను దాడుల నుంచి రక్షించడానికి వేల సంవత్సరాల క్రితం దీన్ని నిర్మించారు. ఇక్కడ రిప్లికాలో కూడా ఆ వాల్ స్టైల్, పాత లుక్ చాలా బాగా కనిపిస్తుంది. ఈ చోట వీడియో తీస్తే మీరు చైనాలో ఉన్నట్టే అనిపిస్తుంది. Colosseum, Rome, Italy. ఇది Colosseum రెప్లికా. రోమన్ సామ్రాజ్య కాలంలో గ్లాడియేటర్ పోరాటాలు జరిగే స్థలం ఇది. ఇక్కడ రెప్లికా కూడా పాత రోమ్ వాతావరణం చాలా బాగా చూపిస్తుంది. హిస్టారికల్ ప్లేసెస్ లవర్స్కి ఇది ఒక అద్భుతమైన అనుభవం. Petra, Jordan. ఇది Petra రెప్లికా. జోర్డన్లో రాళ్లలో చెక్కిన నగరంగా ప్రసిద్ధి. ఈ నగరం ఎరుపు రాళ్లలో చెక్కారు. ఇక్కడ రిప్లికా కూడా చాలా రియలిస్టిక్గా ఉంది. నేచర్ ప్లస్ హిస్టరీ కలిసిన ఒక అద్భుతమైన స్పాట్ ఇది. Christ the Redeemer, Brazil. ఇది Christ the Redeemer replica. బ్రెజిల్లో రియో డి జనీరోలో ఉన్న ఈ విగ్రహం చేతులు చాపి ప్రపంచాన్ని ఆశీర్వదిస్తున్నట్టు ఉంటుంది. ఇక్కడ నిల్చుంటే మనసుకి చాలా శాంతి కలుగుతుంది.
Moai statues, Easter Island. ఇవి మోయాయి విగ్రహాల రిప్లికాలు. ఈస్టర్ ఐలాండ్లో ఉన్న రహస్యమైన విగ్రహాలు ఇవి. ఇవన్నీ ఎందుకు, ఎవరు, ఎలా నిర్మించారో అనే విషయం ఇప్పటికీ పూర్తిగా తెలియదు. అందుకే ఇవి చాలా మిస్టీరియస్గా ఉంటాయి. Pyramids of Giza, Egypt. ఇవి గిజా పిరమిడ్స్ రిప్లికాలు. ఈజిప్ట్లో వేల సంవత్సరాల క్రితం రాజులు సమాధులుగా నిర్మించారు. ఈ పిరమిడ్స్ ఇప్పటికీ మనిషి నిర్మించిన అద్భుతాల్లో ఒకటిగా నిలిచాయి. ఇక్కడ స్ఫింక్స్ కూడా ఉన్నాయి. ఈ ఇకో పార్క్లోని సెవెన్ వండర్స్ రెప్లికాస్ చూడడం ఒక చిన్న ప్రపంచ యాత్ర లాంటిది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకన్ కొట్టండి. మీ యొక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్నిస్తుంది. ఇంకా ఇలాంటి ట్రావెల్ వీడియోల కోసం మాతో ఉండండి. నమస్తే.